బాగా రద్దీగా ఉన్న బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు, పక్కకు జరగడానికి కూడా వీలు లేనప్పుడు, ఒకరిని ఒకరు తాకుతూ ఉన్నప్పుడు వారి శరీరం నుండి వచ్చే చెమట దుర్వాసన అందరికీ చిరాకు కలిగించే విషయం. రోజుకు రెండు మూడు సార్లు స్నానం చేసినా సరే కొందరి శరీరం నుండి చెమట దుర్వాసన వస్తూ ఉంటుంది. అయితే ఈ సింపుల్ టిప్స్తో దుర్వాసన రాకుండా ఎలా విముక్తి పొందవచ్చో తెలుసుకుందాం. పెరుగులో కొద్దిగా శనగపిండిని కలుపుకొని శరీరానికి రాసుకోవాలి. బాగా ఆరిన తర్వాత స్నానం చేసుకోవాలి. ఈ విధంగా కొన్ని రోజుల పాటు చేయడం వలన శరీరం నుండి దుర్వాసన ఉండదు. గంధపు పొడి, పసుపు, కొంచెం కర్పూరం, కుంకుమ పువ్వు కలగలిపిన పొడిని బాహ్య మూలాలలో రాసుకుంటే ఫలితం ఉంటుంది. శరీరంలో గాలి సోకని ప్రదేశంలో బ్యాక్టీరియా పెరిగి దుర్వాసన వస్తుంది. దీని నుండి బయటపడాలంటే ఒక స్పూన్ బేకింగ్ సోడాను నిమ్మరసంలో కలుపుకోవాలి. రోజు ఉదయం సాయంత్రం గాలి సోకని ప్రదేశాల్లో రాసుకొని ఆ తర్వాత శుభ్రం చేసుకుంటే దుర్వాసన తగ్గుతుంది. పుదీనా ఆకులను బాగా మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ను శరీరంపై రాసుకొని శుభ్రం చేసుకుంటే చెమట వలన కలిగే దుర్వాసన ఉండదు. మెగ్నీషియం, జింక్ ఎక్కువగా ఉన్నటువంటి బాదం పప్పు, తాజా ఆకుకూరలు, ఓట్స్, కోడిగుడ్లు, గోధుమలు, సోయాబీన్స్, మొక్కజొన్నలు, నువ్వులు, గోధుమ గడ్డిల నుంచి జింక్ ఎక్కువగా లభిస్తుంది కాబట్టి వీటిని తీసుకుంటే దుర్వాసన ఉండదు. స్నానానికి వెళ్లే ముందు వేప, తులసి పేస్టును శరీరానికి రాసుకుని ఆరిన తర్వాత స్నానం చేయడం వలన చెమటకు కారణమైన బ్యాక్టీరియా చనిపోతుంది. లేదా నిమ్మరసాన్ని చెమటలు పడుతున్న భాగాలలో రాసుకుని శుభ్రం చేసుకున్న దుర్వాసన ఉండదు.